SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఆటోనగర్. ఇక్కడ వారం వారం ప్రతి శనివారం అయితే ఆక్షన్ అయితే జరుగుతుంది, బైక్ ఆక్షన్. ఇందులో పార్టిసిపేట్ చేయాలంటే 10,000 ప్లస్ ₹120 అయితే డిపాజిట్ అయితే చేయాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డు జిరాక్స్ అయితే తెచ్చుకోవాలి. ఫామ్ అయితే ఇస్తారు మనకి. ఫామ్లో మన డీటెయిల్స్ అయితే ఫిల్ చేసి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అయితే ఇవ్వాలన్నమాట వాళ్ళకి. జిరాక్స్ ఇస్తే మనకి ఒక బుక్లెట్ అనేది ఇస్తారు. ఆ బుక్లెట్లో వచ్చేసి వెహికల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఫిల్ చేసిన తర్వాత ఆఫీస్ దగ్గర అయితే ఇచ్చి రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇలాంటి బుక్లెట్ అయితే ఇస్తారు. ఈ బుక్లెట్లో వచ్చేసి వెహికల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మోడలు, అలాగే దాని యొక్క కండిషను, ఆర్టీఏ, మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే హోండా షైన్ 125 మోడల్ వచ్చేసి 2022 మోడల్. లాట్ నెంబర్ వచ్చేసి 98. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్యూల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి హైదరాబాద్ ఆర్టీఏ. ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. Meter reading not working. Permit అయితే లేదు. ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. కండిషన్ యావరేజ్ కండిషన్. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. మీటర్ రీడింగ్ అయితే పనిచేస్తలేదు. ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం ట్యాక్స్ ఉంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి లాట్ నెంబర్ 97, హోండా SP shine 125, 23 model. Condition వచ్చేసి యావరేజ్ కండిషన్. లైఫ్ టైం tax ఉంది దీనికి కూడా. ఫ్యూల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. పర్మిట్ లేవు. అలాగే ఆర్టీఏ వచ్చేసి ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. దీనికి వచ్చేసి ఆర్సీ లేదు. ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఆర్సీ వచ్చేసి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. టైర్ల కండిషన్ వచ్చేసి ఒక 60% అయితే ఉంటాయి టైర్లు. ఇంజన్ కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే హోండా షైన్ 125 సీసీ మోడల్ వచ్చేసి 2021 మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి 26,525 కిలోమీటర్లు అయితే రీడింగ్ ఉంది. పర్మిట్ అయితే లేదు. ఇన్సూరెన్స్ కూడా లేదు వెహికల్కి. ఫ్యూల్ టైప్ వచ్చేసి petrol vehicle. Life time tax ఉంది. ఆర్టీఏ వచ్చేసి ఇది ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఎవరికైనా తెలిసిన ఏజెంట్ ఉంటే మాత్రమే ఈ వెహికల్ అయితే తీసుకోండి. ఆర్సీ ట్రాన్స్ఫర్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే హోండా షైన్ మోడల్ వచ్చేసి 2022 మోడల్. లాట్ నెంబర్ వచ్చేసి 95. కండిషన్ వచ్చేసి average condition. Meter reading not working. దీనికి కూడా ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్. ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం ట్యాక్స్ ఉంది. ఫ్యూల్ టైప్ వచ్చేసి petrol vehicle. Condition average condition. Meter reading not working. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే వెహికల్ అయితే లొకేషన్కి వెళ్ళి చూసుకోండి. వెహికల్ అయితే యావరేజ్ కండిషన్లో ఉందని చెప్తున్నారు.
టైర్లు కూడా ఒక 70% అయితే ఉంటాయి. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే Honda shine 125, lot number వచ్చేసి 94, మోడల్ వచ్చేసి 2022 మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి 15,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫార్మ్స్. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఫ్యూయల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం ట్యాక్స్ ఉంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి దీనికి. ఒరిజినల్ ఆర్సీ అయితే లేదు. ఎవరైనా తెలిసిన ఏజెంట్ ఉంటే మాత్రమే వెహికల్ అయితే తీసుకోండి, కొంచెం రిస్క్ ఉంటుంది. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే హోండా షైన్, మోడల్ వచ్చేసి 2022 మోడల్, 125. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి 14,200 కిలోమీటర్లు అయితే తిరిగింది. దీనికి కూడా ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. Condition average condition. Meter reading వచ్చేసి 14,200 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఆర్టీఏ వచ్చేసి ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. ఫ్యూయల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం ట్యాక్స్ ఉంది. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Honda shine 125 CC, model వచ్చేసి 2022 మోడల్. లాట్ నెంబర్ వచ్చేసి 92. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి 19,671 కిలోమీటర్లు తిరిగింది. దీనికి కూడా ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఆర్సీ వచ్చేసి, ఆర్టీఏ వచ్చేసి ఇబ్రహీంపట్నం ఆర్టీఏ. ఇన్సూరెన్స్ లేదు వెహికల్కి, పర్మిట్ కూడా లేదు. ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం ట్యాక్స్ ఉంది. Condition average condition. Next vehicle చూసుకున్నట్లయితే హోండా షైన్, మోడల్ వచ్చేసి 2023 మోడల్. లాట్ నెంబర్ వచ్చేసి 91. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి not working అని మెన్షన్ అయితే చేశారు. ఆర్సీ వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ ఉంది వెహికల్కి. ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. పర్మిట్ అయితే లేదు. అలాగే ఇన్సూరెన్స్ కూడా లేదు వెహికల్కి. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉందని చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే హోండా షైన్, లాట్ నెంబర్ వచ్చేసి 90. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. మీటర్ రీడింగ్ వచ్చేసి not available అని మెన్షన్ అయితే చేశారు. దీనికి కూడా ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. ఫ్యూల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి పటాన్ చెరువు. Condition average condition. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఆర్టీఏ వచ్చేసి పటాన్ చెరువు ఆర్టీఏ. మోడల్ వచ్చేసి 23 మోడల్. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి Honda CD 110 Dream DX 110 CC, model వచ్చేసి 22 మోడల్, 2022 మోడల్. ట్యాక్స్ వచ్చేసి లైఫ్ టైం ట్యాక్స్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి పెట్రోల్ వెహికల్. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. ఆర్టీఏ వచ్చేసి ఉప్పల్. పర్మిట్ కూడా లేదు వెహికల్కి. మీటర్ రీడింగ్ వచ్చేసి 22,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. దీనికి ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ కండిషన్ యావరేజ్ ఉంది.